సనాతన ధర్మం మీద చాలా మక్కువ ఎక్కువ మాధవీలతకి. మరి ఆధ్యాత్మిక రంగం వైపు వెళ్లకుండా కార్పొరేట్ రంగం వైపు ఎందుకు వచ్చింది అని అంటే ఏం ఆన్సర్ ఇస్తారు?
అంటే నేను స్థాపించింది నేను కాదు కదా తల్లి, స్థాపించింది మా వారు. సనాతన ధర్మం ప్రకారం భర్తకు పక్కన చేయూతనిచ్చాను, సెట్ అయిపోయిందిగా, అంతే కదమ్మా.
ఆన్సర్ వచ్చేసిందిగా. ఓకే.
మా వారికి నేను వ్యతిరేకంగా వెళ్ళి నేను వ్యాపారాలు చేసేలేదు ఏ రోజు. నా భర్త స్థాపించిన వాటికి భార్యగా సహధర్మచారిణిగా ఆయనకి సహాయత చేయూతనిచ్చాను.
Okay.
I think I'm within my framework.
జీవితంలో మీకు పెళ్లి కాకముందు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? ఆ ఇబ్బందుల వల్లే ఈరోజు ఇంత స్ట్రాంగ్గా నిలవగలిగారా అంటే మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
ఇబ్బందులు ఒక పీరియడ్ మాత్రమే ఉంటాయని నేను ఎప్పుడు అనుకోను తల్లి. జీవితంలో ఇబ్బందులు పుట్టిన పసికందు దగ్గర నుంచి మనకి మృత్యు వచ్చేంత వరకు వస్తూనే ఉంటాయి. ఒక్కొక్క ఇబ్బంది ఒక్కొక్క వయసులో ఒక్కొక్క రకమైనటువంటి విజ్డమ్ని, మెచ్యూరిటీని ఇస్తుంది. ఇప్పుడు నాకు చిన్నప్పుడు సపోజ్ స్కూల్ ఫీజు పే చేయలేని ఇబ్బంది ఇందాకే మీకు చెప్పాను.
చెప్పారు.
ఆ ఇబ్బంది ఈరోజు నాకు, ఈరోజు ఆ ఇబ్బంది ఏం మెచ్యూరిటీ ఇస్తుందమ్మా? ఈరోజు ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు మీరు అడిగే ప్రశ్నలు ఇబ్బందులు కావా? మరి ఆ ఇబ్బందులకి నేను సమాధానం ఇచ్చడం నుంచి నేను నేర్చుకోవట్లేదా? ఆ ఈ ప్రశ్నలను విని నేను ఈరోజు ఇంకా నేర్చుకోవట్లేదా? లైఫ్లో ప్రతి ఒక్క ఘట్టము ఏదో రకమైన విషయాన్ని నేర్పిస్తుంది. అలా ఒక టైంలో వచ్చి ఆగిపోయే ఉండదు. అప్పుడు ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, ఈరోజు ఇంకో రకమైన సమస్యలు ఉండొచ్చు, వ్యాపార సమస్యలు ఉండొచ్చు, పరివారం పెరుగుతున్న సమస్యలు ఉండొచ్చు, ఇలా పబ్లిక్గా వచ్చాక ప్రజల నుంచి ఎదుర్కొనే ప్రశ్నల సమస్యలు ఉండొచ్చు. Human being keeps on growing. So problems అనేది it's not one period కాదు. మనిషి బతుకున్నంత వరకు ఏదో ఒక సమస్యలు వాళ్ళ వరకు వస్తూనే ఉంటాయి.